హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని రెండు మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో రైతుల ఖాతాలోకి ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు కదా, సో దానిపైన అప్డేట్ అయితే వచ్చేసింది. ఎప్పటి నుంచి రుణమాఫీ డబ్బులు అనేది మన ఖాతాలోకి పడతాయి. అలాగే గోల్డ్ లోన్ పైన కూడా మనకు శుభవార్త అయితే వచ్చింది. పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, మరి ముఖ్యంగా రైతులకు సంబంధించి వస్తే మిస్ అవ్వకుండా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దానికోసం ఈ వీడియో కింద మీకు రైట్ రైట్ సైడ్ అయితే మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. పక్కనే మీకు బెల్ ఐకాన్ అయితే వస్తుందన్నమాట, దాన్ని మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. అలాగే దీంతో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క చిన్న అప్డేట్స్ కూడా మనం చేసి వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాం కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. చాలామంది రైతు రుణమాఫీ పైన అయితే ఆధారపడి ఉంటారనమాట. సో ఇక లేట్ చేయకుండా మనం పూర్తి వివరాలు కనుక వీడియోలోకి వెళ్ళి చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మనకు ఊహించిన శుభవార్త అయితే చెప్పిందనమాట. సో దానిపైన మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చిందండి. సో నోటిఫికేషన్ నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చుకుంటూ వస్తుంది. ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చుకుంటూ వస్తూ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారెంటీలను అయితే అమలు చేస్తామని చెప్పడమే కాకుండా సాధ్యమైనంత మేరకు వాటిని అమలు చేసింది. తర్వాత ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది. అంటే మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ అనేటివి జరిగాయి. సో కాబట్టి తర్వాత మనకు కొన్ని హామీలకైతే బ్రేక్ అయితే పడింది. ఇప్పటి వరకు ఐదు గ్యారెంటీలను అయితే అమలు చేసింది తెలంగాణ రేవంత్ రెడ్డి సర్కార్. ఇందిరమ్మ ఇండ్లు, ఆరోగ్యశ్రీ పెంపు, ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత కరెంటు అంటే రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అనమాట, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ హామీలను అమలు చేసినటువంటి మన యొక్క ప్రస్తుతం రేవంత్ అన్న సర్కార్, ప్రజా సంక్షేమానికి కృషి చేస్తున్న రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇక అన్నదాతల సంక్షేమంపై ప్రత్యేక దృష్టి సారించనుంది. ఆ మేరకు ప్రణాళికలను కూడా రెడీ చేస్తుంది. రైతు భరోసా పథకం కింద ఈ యొక్క ఖరీఫ్ సీజన్ నుంచే రైతుల ఖాతాలలోకి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే తెలిపింది. దీంతో పాటు రైతు రుణమాఫీపై కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టడమే కాక దాని అమలు కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది రేవంత్ సర్కార్. ఇక ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగానే రైతులకు ఒకేసారి రెండు లక్షల రూపాయల రుణమాఫీని అమలు చేస్తామని సీఎం రేవంత్ అన్నతో సహా పలువురు కాంగ్రెస్ మంత్రులు కూడా ఇప్పటికే స్పష్టం చేశారు. ఇక ఆగస్టు పదిహేనవ తేదీన రుణమాఫీ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ ఎన్నికల ప్రచారంలో ప్రకటించిన సంగతి తెలిసిందే.
డిసెంబర్ తొమ్మిదిన సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా ఆ తేదీలోగా రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీని పూర్తిగా చెల్లించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. రుణమాఫీ కోసం ఇప్పటికే బ్యాంకుల నుంచి నాలుగు విభాగాలుగా ముప్పై అంశాలతో కూడిన ఫార్మాట్లలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు కావలసిన సమాచారాన్ని కూడా సేకరిస్తూ ఉన్నాయి. ఒకే వ్యక్తికి రెండు లేదా మూడు అకౌంట్ల ద్వారా రెండు లక్షల రూపాయల వరకు లోన్ తీసుకుని ఉంటే ఆ మొత్తం కూడా మాఫీ చేస్తామని అధికారులు తెలిపారు. అయితే ఇది కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తిస్తుందని స్పష్టం చేశారు. అంటే స్టార్టింగ్ నుంచి చెప్తున్నాం కదా, కుటుంబంలో ఒక మనకు రేషన్ కార్డులో ఉన్నటువంటి ఫ్యామిలీ అందరినీ కలిపి ఒక యూనిట్గా పరిగణించి ఒకరికి మాత్రమే రుణమాఫీ అనేది వర్తించేలా మనకు రూల్స్ తీసుకొస్తారని స్టార్టింగ్ నుంచే నేను చెప్తూ ఉన్నాను. సో అదే అనమాట ఇక్కడ. ఇక తర్వాత వచ్చేసి మనకు ఈ క్రమంలో రుణమాఫీకి సంబంధించి మరొక కీలక విషయం ఏంటంటే, రైతులు బంగారాన్ని తాకట్టు పెట్టి లోన్ తీసుకుని ఉంటే వాటికి కూడా రుణమాఫీ వర్తిస్తుందని ఈ మేరకు ప్రభుత్వం కసరత్తులు కూడా చేస్తుందని సమాచారం. సో ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త అండి. కొంతమంది ఏం చేస్తారంటే పాపం రైతులు వాళ్ళు బయట అప్పు తీసుకొని రాలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోల్డ్ అంతా తీసుకెళ్ళి బ్యాంకుల్లో పెట్టేసి సో అగ్రికల్చర్ మీద రుణాలు తీసుకొని వచ్చుకుంటారు. వాళ్ళందరికీ కూడా గోల్డ్ అయితే విడుదలైతే అవుతుందన్నమాట. అలాగే మనకు వచ్చేసి తాజాగా రుణమాఫీ అమలు కోసం ప్రభుత్వం బ్యాంకులకు పంపించిన ప్రోగ్రాంలలో బంగారం రుణాల ప్రస్తావన కూడా ఉండడం విశేషం. ఇక తాజాగా వచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారం మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా గోల్డ్ రుణాలను కూడా మాఫీ చేయబోతున్నారు. ఈ యొక్క రుణమాఫీ ప్రక్రియ అంతా కూడా మనకు పంద్రా ఆగస్టుకంతా కూడా అంటే ఆగస్టు పదిహేనో తారీఖు అంతా కూడా మనకైతే పూర్తి చేయాలని అధికారులను రేవంత్ రెడ్డి గారు ఆదేశించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ కూడా గోల్డ్ లోన్ పైన కూడా మనకు రుణమాఫీ వర్తించేలాగా కొత్తగా కార్యాచరణ అయితే రూపొందించాలని అధికారులను ఆదేశించినట్లు సమాచారం. ఇక ఆగస్టు పదిహేనో తారీఖు అంతా కూడా అధికారులు ఈ యొక్క అర్హుల లిస్టులను అయితే విడుదల చేసి అర్హుల లిస్టులు వైజ్గా ఆగస్టు పదిహేను తారీఖు కంటే ముందు అంటే మనకు ఈ నెలాఖరికంతా కూడా ఈ యొక్క రుణమాఫీకి సంబంధించినటువంటి అర్హుల లిస్టు అయితే విడుదల చేసి జూలై నెలలో మనకు అంటే వచ్చే నెలలో మనకు రుణమాఫీని అయితే చేసేలాగున ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే వచ్చింది. ఏంటంటే మనకు ఖరీఫ్ సీజన్లో అయితే మనకు ప్రారంభమైతే అయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఋతుపవనాల కారణంగా వర్షాలు కూడా బాగానే పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఖరీఫ్ సీజన్ ప్రారంభానికి ముందుగానే మన యొక్క రేవంత్ అన్న సర్కారు వచ్చేసి నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా పథకంలో భాగంగా పదిహేను వేల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి విడుదల చేస్తామని గతంలో మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రజెంట్ మనకు పదిహేను వేల రూపాయల్లో తొలి విడత కింద ఏడు వేలు, మరొక విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున, అంటే ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు, ఈ విధంగా రెండు విడతల్లో ఖరీఫ్లో వచ్చేసి ఏడు వేల ఐదు వందలు, రబీలో వచ్చేసి ఏడు వేల ఐదు వందలు, ఈ విధంగా మనకు పదిహేను వేల రూపాయలనైతే విడుదల చేయడానికి కసరత్తు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఆగస్టు పదిహేనో తారీఖున లోపల రుణమాఫీ చేస్తామని ప్రకటించినటువంటి రేవంత్ అన్న సర్కార్ మనకు ఈ నెలలోనే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయల్లో ఈ యొక్క ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి తొలి విడత కింద ఏడు వేల ఐదు వందల రూపాయలను నేరుగా రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే ఎవరైతే కౌలు రైతులు ఉంటారో వాళ్ళకు కూడా డబ్బులు అయితే పడబోతున్నాయండి. సో కౌలు రైతులకు వచ్చేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఈ యొక్క కౌలు రైతులకు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అనేది ఉంటుందన్నమాట. సో సీసీఆర్ సర్టిఫికేట్ అనేది, సో దాన్ని తీసుకొని మీరు ఈ పథకానికి కనుక అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన రైతు భరోసా డబ్బులు అయితే పడతాయి. అయితే గతంలో మాదిరిగా అందరికీ మనకు డబ్బులు అయితే విడుదల చేయరండి. ఎవరైతే పది ఎకరాల లోపల పొలం కలిగినటువంటి వారు ఉంటారో అటువంటి వారికి మాత్రమే వేస్తారు. గతంలో మనకు పది ఎకరాల పైన అంటే ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, నలభై ఎకరాల పొలాలు ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క రైతు బంధు పథకం కింద డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆ పథకానికి పేరు మార్చి రైతు భరోసాగా పథకాన్ని చేంజ్ చేసి పది ఎకరాల లోపల భూమి కలిగినటువంటి సొంత భూమి కలిగిన వారికి ప్లస్ కౌలు రైతులకు కూడా ఈ యొక్క క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ కింద తీసుకొని ఈ పథకాన్ని అయితే అమలు అయితే చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన యొక్క రేవంత్ అన్న సర్కార్ అయితే ఈ విధంగా శుభవార్త చెప్పింది. అలాగే కేంద్రం నుంచి కూడా మనకు మరో శుభవార్త అయితే వచ్చిందండి. సో మరో శుభవార్త ఏంటంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో భాగంగా ఇప్పటి వరకు పదహారు విడతలు అనగా ముప్పై రెండు వేల రూపాయలని ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం అనంతరం రైతులు అర్హత కలిగిన రైతులందరికీ కూడా రెండు వేల రూపాయల చొప్పున మనకైతే పెంచబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఆల్రెడీ రాజస్థాన్ పైలట్ ప్రాజెక్ట్ కింద రాజస్థాన్లో అయితే రెండు వేల రూపాయలు అనేది పెంచారు. సో తర్వాత అనంతరం మనకు ఈ యొక్క పిఎం కిసాన్ పథకంలో భాగంగా ఇస్తున్నటువంటి ఆరు వేల రూపాయలని ఎనిమిది వేల రూపాయలకైతే మనకు పెంచబోతున్నారండి. అయితే ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెలాఖరికంతా కూడా ఖరీఫ్ సీజన్ అయితే మనకు స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఖరీఫ్ సీజన్ పెట్టుబడి సాయంగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకంలో భాగంగా మనకు పదిహేడు విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుని ఎవరైతే ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటారో, అర్హత కలిగిన రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రమే మన యొక్క కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పదిహేడు విడత డబ్బులను అయితే విడుదల చేస్తుంది. ఈ యొక్క పదిహేడు విడత డబ్బులు మీ ఖాతాల్లోకి పడాలంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. పూర్తి చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మనకందరికి కూడా ఈ నెలాఖరు లోపల అందరికి కూడా రెండు వేల రూపాయల చొప్పున మన యొక్క కేంద్ర ప్రభుత్వం నేరుగా ఖాతాల్లోకి అయితే వేస్తుంది. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వచ్చినటువంటి శుభవార్తలు రుణమాఫీకి సంబంధించి, అలాగే గోల్డ్ లోన్లు ఇవన్నీ కూడా మనకు తీసే మనకు మాఫీ అయితే చేస్తారు. రైతు భరోసా పథకానికి సంబంధించి పదిహేడు మనకు పదిహేను వేల రూపాయలు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే తొలి విడత కింద అయితే మరో రెండు రోజులు అయితే ఖాతాలో పడతాయి. మనకు ఈ నెలాఖరు లోపల పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు వేల రూపాయలు కూడా అయితే ఖాతాలో క్రియేట్ అవుతాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.